సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భర్త కనిపించడం లేదని భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు భర్త ఆచూకీ కనుగొన్నారు. ఇంటికి వెళ్లాల్సిందిగా అతన్ని కోరారు. కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ నెలకొంది. తాను ఇంటికి వెళ్లేది లేదని, తనపై ఏ కేసైనా పెట్టుకోండి, అవసరమైతే జైలుకైనా పంపండని, అంతేకాని ఇంటికి మాత్రం వెళ్లేది లేదంటూ భీష్మించు కూర్చున్నాడు ఈ భర్త. 34 ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ విపిన్ గుప్తా కనిపించడం లేదని భార్య పోలీసులకు కంప్లైంట్ చేసింది. అయితే ఎలాగో భర్త అడ్రస్ తెలుసుకున్న పోలీసులు తను ఇంటికి వెళ్లమని రిక్వెస్ట్ చేశారు. అందుకు భర్త చెప్పిన మాటలకు పోలీసులు లోలోనే నవ్వుకున్నారు. పోలీసులు సైతం నవ్వు తెప్పించే మాటలు ఏం చెప్పాడో చూద్దాం. సార్, నా భార్య పెట్టే మానసిక హింసను భరించలేకపోతున్నాను, వేధింపులు తట్టుకోలేకపోతున్నాను, అందుకే మనశ్శాంతి కోసం ఇలా వచ్చాను, మళ్లీ మీరు ఇంటికి వెళ్ళమంటే ఎలా అంటూ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక ఈ వీడియోస్ చూసిన వారు పలు రకాలుగా స్పందిస్తున్నారు. నీ కష్టం పగోడికి కూడా రావద్దు భయ్యా అంటూ నవ్వుతూ కామెంట్స్ చేస్తున్నారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.